Hey guys, welcome back to my channel. This is Praveen. So చాలామంది మొన్న వెబ్ ఆప్షన్స్ ఫేజ్ 1 పెట్టుకున్నారు కదా. సో సీట్ అలాట్మెంట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేస్తున్నారు. సో ఈ రోజు అయితే మనకి సీట్ అలాట్మెంట్ అయితే వచ్చేసింది ఫేజ్ 1కి. సో మీరు ఇది ఎన్టీఆర్ యూహెచ్ఎస్ వెబ్సైట్కి రాగానే కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే
BSc Nursing 4 years degree course 2025 to 26 academic year convener quota phase 1 college wise allotments అని ఉంది.
సో దాన్ని మీరు క్లిక్ చేసుకుంటే ఒక పీడిఎఫ్ అయితే ఓపెన్ అవుతుంది. సో మీరు ఇక్కడ నుంచి మీకు ఏ కాలేజ్ అలాట్ అయింది అనేది మీరు చూసుకోవచ్చు. పీడిఎఫ్ ఓపెన్ చేయగానే మీకు కాలేజ్ నేమ్స్ ఇక్కడ టాప్లో చూపిస్తాయి అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ Argonda Apollo college of nursing అని ఉంది కదా. సో ఇట్లా 1 by 1 college name ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫస్ట్ సీరియల్ నెంబరు అంటే సీరియల్ నెంబరు, తర్వాత registration ID, me date of birth, AP EAMCET rank card and AP EAMCET score, me name, gender, ఇంకా మీ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఏ రీజియన్లో వచ్చింది అండ్ అలాట్మెంట్ డీటెయిల్స్ ఇవన్నీ ఇచ్చాడు. ఈ పీడిఎఫ్లో మీరు మీ రిజిస్ట్రేషన్ ఐడి లేదా మీ నేమ్ ఎంటర్ చేసి మీకు ఏ కాలేజ్లో అలాట్ అయిందో చూసుకోవచ్చు. అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒకవేళ మీకు వచ్చిన కాలేజ్ నచ్చింది, మేము అందులో జాయిన్ అవుతాము అని అనుకుంటే, సో మీరు వెంటనే చేయవలసిన విషయం ఏంటంటే మీరు మీ యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యి సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. 5600 మనీ పే చేసి సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. సో డౌన్లోడ్ చేసుకుని ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. సో అవన్నీ తీసుకుని మీరు కాలేజ్కి 28th October evening 3 PM లోపు ఆ కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలన్నమాట. సో మీరు రిపోర్ట్ చేస్తే ఇంకా మీకు అఫీషియల్గా ఆ కాలేజ్లో జాయిన్ అయిపోయినట్టే. అండ్ ఫస్ట్ ఫేజ్లో ఎవరికైనా కాలేజ్ రాకపోయినా, లేదంటే వచ్చిన కాలేజ్ మీకు నచ్చకపోయినా ఫేజ్ 2లో మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. అండ్ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ రాని వాళ్ళు ఏమీ వర్రీ అవ్వద్దు, ఫేజ్ 2లో కూడా మనకి చాలా సీట్స్ అవైలబుల్గా ఉంటాయి. సో అదనమాట వీడియో అయితే. ఇది నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసి పెట్టుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.